సప్తాహం ముగిసిన తర్వాత బాబావారు కనబడ్డారా నీకు దీక్షిత్ అని పిలిచి అడిగితే, మధ్యాహ్న గురించి బాబాగారి దగ్గరికి వచ్చినప్పుడు అడిగారు, విఠల పాటలు వచ్చినాడా, నువ్వు ఆయన చూచావా? అతను మిక్కిలి పారిపోతా అంటే కనబడడు, వెంటనే పరిగెట్టుకుని వెళ్ళిపోతాడు, తప్పించుకు పారిపోతాడు అని అడిగారు. ఇది ఉదయమే జరిగిన. మధ్యాహ్నం ఎవరో పటాలు అమ్మేవారు, అంటే మ్యాప్స్ లాంటి బాబా ఫోటోలు అమ్మేవారు వచ్చారు. 25-30 ఫోటోల్ని అమ్మకానికి తెచ్చారు. వెంటనే కాకాసాహెబ్ బాబా గారు ఏదైతే చూపించారో ఆ చిత్రపటం అక్కడ ఉంది. వెంటనే దృశ్యం వెంటనే జ్ఞాపకం తెచ్చుకుని కాకాసాహెబ్ చాలా ఆశ్చర్యపోయాడు. బాబాగారు చెప్పారు, వస్తాడు వెళ్ళిపోతాడు, నువ్వు తొందరగా తీసుకోవాలని. ఆ విధంగా వెంటనే ఆ ఫోటోనే ఈయన తీసుకుని విఠోబా ఫోటోని పూజా మందిరంలో పెట్టుకున్నారు. అలాగే భగవంతరావు క్షీరసాగర్ని కథ చూద్దాం. విఠల పూజ అందు బాబాకి ఎంత ప్రీతియో భగవంతరావు క్షీరసాగరం విశదీకరించింది. భగవంతరావు తండ్రి విఠోబా భక్తుడు. పండ్రీపురమునకు నియమంగా యాత్ర చేస్తూ ఉండే. అతడు మరణించిన పిమ్మట వారి కొడుకు యాత్ర శ్రాద్ధకాలు అన్నీ మానేశారు. భగవంతుడు షిరిడి వచ్చినప్పుడు వాని తండ్రి గుర్తుకు వచ్చింది. వీని తండ్రి నా స్నేహితుడుగానే వీడు ఇక్కడ ఈడ్చుకుని వచ్చి తిని వీడు నైవేద్యం పెట్టట్లా, కావున నన్నును విఠలని ఆకలితో మాడుస్తున్నాడు, అంచేత నీవు వీడిని ఇక్కడికి తెచ్చాను. వీడు చేయనిది తప్పని బోధించి చివాట్లు పెట్టి తిరిగి పూజ ప్రారంభించేలా చేస్తాను. భగవంతరావు గారి తండ్రి భక్తుడు, ఆయన తదనంతరం ఇంక ఇతను అన్నీ మానేశాడు, అందుకని వీడిని ఇక్కడికి తీసుకువచ్చానని చక్కగా వివరించడం జరిగింది.